పింఛను తీసేశారండి ప్రభుత్వమే.
ఎవరు తీసేశారు?
ఎవరు తీసేయబోయింది ఎక్కడ తీస్తారండి?
ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే ఎందుకు తీసేశారు నీకు? ఎందుకు తీసేశారు?
మరేమో నాకు తెలీదు. అందరి పోయినాయి, నీది పోయింది కట్టలు అంటున్నారు.
ఆ,
ఇంకా నాకు అదే అంతవరకే.
ఆ. పోతే మరి పోతే మరి ప- అడిగావా వాళ్ళ అధికారులని?
నాకు అడిగా, అడిగితే పెడతామమ్మా పెట్టు పెట్టు అంటున్నారు.
ఆ,
పెడతానే ఉండ ఆరు సంవత్సరాల నుంచి పెడతాను, ఇంతవరకు అది లేదు పసి లేదు.
ఆరు సంవత్సరాల నుంచి. ఆ. మ- మరి నీకు ఎవరు లేరన్నావు, ఎలా బతుకుతున్నావు నువ్వు?
కలెక్టరమ్మ చెప్పిన ఏం చేస్తాను? ఒక్కరు ఏదో నీ బోట్లు పెద్ద పెద్దోళ్ళని అడిగి, ఏది ఊళ్ళో పని చేసే పనికి పోయే వాళ్ళని అడిగి, పాపం ఆ పరిస్థితి బాగలేదు, ఒకప్పుడు చేసింది ఇప్పుడు చేయలేకపోతుందని ఏదో కోటా మీద ఇస్తున్నారు, తింటున్నా.
ఆ, ఏం చే- మరి ఎట్లా? ఆ,
అది జరిగింది.
ఇప్పుడు నీకేం కావాలా?
పింఛను కావాలండి.
పింఛన్ కావాలా?
ఇట్టా పోయి అడుక్కోవాలంటే నాకు బాధగా ఉంది.
ఆ.
వాస్తవంగా చెబుతున్నాగా, రైతులు ఇస్తున్నారు, దేనికంటే ఒకప్పుడు పని చేశాను కాబట్టి అది కోటా బియ్యం.
చెప్పమ్మా, ఏంది నీ బా- నీ బాధ ఏంది? నీ పేరేంది?
మాదాను జ్ఞానసుందరండి.
ఆ,
నాకు పిల్లలు లేరు, పెళ్ళిళ్ళు లేడు, ఒక్కదాన్ని బతికేది.
ఆ, ఆ, ఆ,
కొత్తపేట కాలనీ. నాకు పింఛన ఆరు సంవత్సరాల నుంచి పెడతానే ఉండా, రావట్లేదు.
ఆ, ఆ.
కలెక్టర్ కూడా గుంటూరు అని చెప్పింది, రెండు మార్లు చెప్పింది, ఆమెకు పింఛను రాయండి రాయండి అని. ఆమె ఉన్నప్పుడు చేస్తా అంటున్నారు, లేదా తర్వాత నాయకులు చేయట్లేదు. నాకు పింఛను ఒక్కటి సాయం చేయండి. మీకు దయచేసి మీ బువ్వ నేను తినేటట్టు సాయం చేయండి. పింఛన పిం
నాయకులు ఎందుకని ఇవ్వట్లా నీకు?
అమ్మ పరిస్థితి బాగలేదు, అంత నడిచి ఓపిక లేదు, పింఛను ఇవ్వమని అందరూ చెప్పింది.
ఆ, ఆ,
వాలంటీర్కి మొత్తానికి చెప్పింది, ప్రభుత్వానికి కూడా చెప్పింది.
ఆ, ఆ.
ఆమె నడిచే పరిస్థితి కూడా లేదు, నిలబడలేకపోతుంది అని చెప్పింది. సరేలే అంటున్నారు, ఆమెని కూడా అంటున్నారు, తర్వాత చేయట్లా. మళ్ళీ లేదు సమితిలో కూడా చెప్పేటప్పుడు చెప్పింది, ఆమె పింఛను చెయ్యండి, అప్పటి నుంచి చేయలేదని అడిగింది, ప్రభుత్వాన్ని అడిగింది.
నీకు ఎవరు చేయట్లేదు?
ఇంక ప్రభుత్వం వాళ్ళు ఇంకెవరు చేయట్లేదు, ఎవరు వాళ్ళ చేతి నేను ఆ సంవత్సరం నుంచి పెడుతున్నానండి, పెడుతున్నా.
ఆ.
ఒక్క ఆచానికి ఒక్క ఆచానికని రావాలిగా.